హాయ్, హలో, నమస్తే, వణకం, సలాం అలైకుం. This is yours Triveni. Welcome to my YouTube channel T L J. So friends, ఈ రోజు మనం చేయబోతున్న Eating Challenge వచ్చేసి egg biryani with raita, parotta with egg bhurji. Wow, super combination కదా మమ్మీ, గట్టిగా చెప్పే.
అవును మమ్మీ. అవును మమ్మీ.
ఈ రోజు అయితే ఛాలెంజ్ ఫుల్ క్రేజీ ఉండబోతుంది. మా అమ్మతో Eating Challenge చేస్తున్నా, చూద్దామా ఎవరు గెలుస్తారో.
నేనే.
నువ్వే గెలుస్తావు, చూద్దాం కానీ. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఛాలెంజ్ క్రేజీ ఉంటుంది, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనకైతే ఈ ఛాలెంజ్లో ఎలాంటి టైమర్ లేదు. ఈ ఫుడ్ని మా ఇద్దరిలో ఎవరైతే ఫస్ట్ తిని డన్ చెప్తారో వాళ్ళే విన్ అయినట్టు. ఓడిపోయిన వాళ్ళకి ఈ రోజు అయితే ఫుల్ క్రేజీ పనిష్మెంట్ ఉంది. మా అమ్మ ఓడిపోతే మా మమ్మీకి పనిష్మెంట్ నేను ఇస్తాను, నేను ఓడిపోతే మా మమ్మీ నాకు పనిష్మెంట్ ఇస్తుంది. ఓకేనా?
Okay mummy.
So friends, last వీడియోలో మా మేనత్తతో అయితే వీడియో వేసిన. ఈమె మా రియల్ మమ్మీ, నా కన్న తల్లి తానే. మా మమ్మీ మా చెల్లె ఇద్దరు వేరే ఊర్లో ఉంటారు, నేను మా మేనత్త దగ్గర ఉంటా. అవునా కదా?
అవును.
చెప్పు మరి వాళ్ళకి.
అవును.
ఏమని? అవును నా కూతురు అని చెప్పు.
హాయ్. నా కూతురు.
మరి స్టార్ట్ చేసేద్దామా challenge?
Okay.
Okay, three two one go start. Start చెయ్యి. తిండు తిండు, నేనే విన్ అయితే ఈరోజు.
ఓకే.
ఓకే కా చూడు.
నేనే తినేస్తా. సూపర్.
అండా బండ బాగాలేదా?
బాగుంది, సూపర్ ఉంది.
ఓయమ్మా, ఆంధ్ర ఇది.
తిను. అది తీసుకొని నేను ఎంతసేపు తింటావు? అదే నేనే గెలుస్తా. పెట్టే. రెండు చేతులతో చింపుకో. పరోటా. గట్టిగా ఉంది బాగా పరోటా కదా. నమ్మ మింగ నీకు వస్తలేదు, గొంతు పట్టుకుంటున్నా. సూపర్ ఉంది. గుడ్డు కూడా నిలవు. డన్ చెప్పు.
డన్ డన్.
అవును,
ఏం లే,
నోట్లో ఉంది. డన్. నేను విన్నర్, నేను విన్నర్,
ఏం లే, ఇవే
నేను విన్నరా నువ్వు విన్నరా?
నేను
నా నేను గుద్దుతా.
గుద్దుదాన్ని.
ఆహా, నేను విన్నానా?
నేను విన్నైనా.
అమ్మా, అసలు మింగనీకి రాలేదు కానీ మమ్మీ గెట్ నోటితో చెప్పు, ఇట్ట ఇట్ట కాదు.
అబ్బా గట్టిగా గట్టిగా ఉన్నాయి,
పరోటాలు ఫుల్ గట్టి ఉన్నాయి, అసలు మింగనీకే రాలేదు. నేనైతే ఎన్నిసార్లు నీళ్ళు అయినా. బాగుందా టేస్ట్?
సూపర్ ఉంది, బాగుంది,
ఎగ్ బిర్యానీ ఎట్లుంది? బాగుందా నిజంగా?
నిజంగా బాగుంది,
పరోటా, ఇది ఎగ్ బుర్జీ.
అన్నీ బాగున్నాయి.
ఏంది అమ్మో బాగానే తిన్నది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే మా అమ్మ విన్ అవుతుందని. నేనే విన్ అవుతా అనుకున్నా.
నేనే గెలిచా,
అబ్బా నువ్వేం విన్నర్గా, నేను నీ నోట్లో ఉన్నది ఆల్రెడీ.
నేనే కదా. లేదు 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 గాయస్, మొత్తం తినేసా నన్ను చెప్పేసా, మొత్తం తినేసా నన్ను చెప్పేసా, చెప్పేసా
లేదు ఉంది. డబ్బు చెప్పేసావా?
చెప్పేసా.
సో ఫ్రెండ్స్, మా అమ్మ అయితే మొత్తం తినేసి ఫస్ట్ డన్ చెప్పేసింది. నాది ఇంకా చేతిలో ఉండే కొంచెం. లాస్ట్ టైం మా అమ్మ వీడియో మా అమ్మతో ఛాలెంజ్ చేసినప్పుడు సేమ్ ఎట్లయిందో ఇప్పుడు కూడా డిట్ అట్లనే అయింది కదా. చూసినావా మా అమ్మతో వీడియో చేసింది నేను?
చూసిన, బాగుంది, బాగుంది, అదేం బాగుంది,
బాగుందా? అది బాగుంది, ఇది బాగుందా? అదే మా అమ్మ ఫీల్ అవుతుందని అమ్మ అదే బాగుందని చెప్తున్నా.
అదేం లేదు, మంచిగా చేస్తాను.
సో ఫ్రెండ్స్, మా అమ్మ అయితే విన్ అయింది కాబట్టి ఇప్పుడు నేను పనిష్మెంట్ తీసుకోవాలి. నాకు పనిష్మెంట్ ఇస్తావా?
ఇస్తా, తీసుకోవాలి కదా, తీసుకోవాలా, తప్పదు.
అయ్యో నేను తీసుకుంటా, నేను తీసుకొని తీసుకో తీసుకోను. సో ఫ్రెండ్స్, నేను పనిష్మెంట్ తీసుకోవాలి కాబట్టి ఇది క్లియర్ చేసి మళ్ళీ పనిష్మెంట్లు కలుద్దాం, ఓకేనా?
ఓకే
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మమ్మీ విన్ అయింది కాబట్టి నేనైతే పనిష్మెంట్ తీసుకోవాలి. అబ్బా మమ్మీ పనిష్మెంట్ వద్దే ప్లీజ్.
తీసుకోవాలి,
తీసుకోవాలి, తీసుకుంటాలే కానీ నువ్వు తప్పదు మరి.
తీసుకోవాలా, తప్పదు.
సో ఫ్రెండ్స్, నేనైతే ఓడిపోయినా కాబట్టి పనిష్మెంట్ తీసుకోవాలి. అసలు ఆ పనిష్మెంట్ ఏంటో తెలుసా? తెలుసా? తెలిసే తెలియదా మమ్మీ నీకు?
తెలుసు,
సో ఫ్రెండ్స్, అసలు ఆ పనిష్మెంట్ ఏంటంటే, ఇప్పుడు ఈ స్పూన్ ఉంది కదా, ఈ స్పూన్తోని అన్నం తినాలి, అదే పనిష్మెంట్.
అన్నం కాదు.
<laughs> లేదు, ఉట్టిగా జోక్ చేసిన.
ముక్ ఓకే.
సో ఫ్రెండ్స్, ఈ పనిష్మెంట్ ఏంటంటే అసలు ఈ స్పూన్ ఉంది కదా, ఇలా ముక్కు మీద పెట్టుకొని టూ మినిట్స్ బ్యాలెన్స్ చేయాలి. ఎవరికైనా అవుతుందా
బ్యాలెన్స్ ఏంటి కాదు,
బ్యాలెన్సే ఆపాలి? అయ్యి మమ్మీకి నేను బ్యాలెన్స్ అంటే అర్థం కావట్లేదు. మా అమ్మ బ్యాలెన్స్ వేయాలని అంటే ఇందాక ఏమన్నా తెలుసా, ఫోన్లో బ్యాలెన్స్ వేయాలన్నా అంటే.
తెలియనప్పుడు అంతే పడుతారు కదా కానీ.
ఓకే ఓకే, తెలీదు కాబట్టి అడిగిన కరెక్టే.
ఓకే.
అంటే ఇట్లా ముక్కు మీద పెట్టేసుకొని ఆపాలి ఇట్లా రెండు రెండు నిమిషాలు ఇట్లా ఇట్లా ఆగదు, అది అటో ఇటో పడిపోతుంది.
అవును,
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం టైమర్ పెట్టుకుందాం. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ జీరో టైమర్ ఉంది. మమ్మీకి పట్టుకోవడానికి రాదు కాబట్టి నేనైతే ఇక్కడ ఇలా సెట్ చేసిన. స్టార్ట్ చేద్దాం మరి, ఇంకా
స్టార్ట్ చేయి.
స్టార్ట్ చేసిన. ఈ ఆగింది, ఊగుతుంది ఏంది ఇది? పడిపోవద్దు, పడిపోకు పడిపోకు. నేను మాట్లాడుతుంటే ఊగుతున్నట్టుంది అది.
నువ్వు మాట్లాడితే భయం
పడిపోవద్దు, పడిపోవాలని కోరుకుంటున్నావా, పడిపోవద్దని కోరుకుంటున్నావా?
పడిపోవద్దు, గెలవాలి కదా.
అయ్యో గెలవలేదు, పనిష్మెంటే మమ్మీ.
పనిష్మెంట్ అది ఆగాలి కదా.
మా Innocent మదర్. పడిపోకు పడిపోకు పడిపోకు. నా కళ్ళ రెప్పలు తగులుతున్నాయి వాటికి. వన్ మినిట్ అయిందే, ఇంకో వన్ మినిట్ ఉండే. అయ్యో వంగుతుంది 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 వంగుతుంది. వంగ వంగ వంగ. టూ మినిట్స్ అయిందిలే, ఒక్కటే సెకండ్ లేట్.
అయిపోయింది.
ఇగో ఇట్లా పెట్టినా, ఇట్లా పెడితే ఆగింది, వన్ మినిట్ వరకు ఆగింది. దాని తర్వాత నా కన్ను రెప్పలు దాకి అది ఇటు వచ్చింది, ఇటు నుంచి ఇటు అంటే ఇటు నుంచి ఇటు వచ్చింది, ఇటు నుంచి లాస్ట్కి ముక్కు మీద నుంచి ఇట్లా జాగ్రత్త కింద పడ్డది. మమ్మీ నేను పనిష్మెంట్ తీసుకున్నా,
ఓకే,
నా ముక్కు పోయింది, నొప్పులేస్తుంది.
ఏం కాదు. ముక్కు ఇంత పొడుగు ఉంటుంది బాగా, అందుకే నిలబడ్డది, లేకుంటే నిలబడేది కాదు. ముక్కు ఇంత పొడుగుంది.
మమ్మీ నీకు పెట్టి చూద్దామా ఒకసారి? ఏం కదా ఇంకా ఈడ ఆనుకుంది, నేను ఇందాక ఆనించలే ఏడ కూడా. అబ్బో ఆగింది ఆగింది. వావ్, నిజంగా అసలు ఇది క్రేజీ పనిష్మెంట్ కదా మమ్మీ.
అవు అవును,
అవునా? మా అమ్మ అయితే మాట్లాడడానికి సిగ్గుపడుతుంది, ఎందుకంటే ఫస్ట్ టైం కదా కెమెరా ముంగట కూర్చొని మాట్లాడడం. సో అందుకే సిగ్గుపడుతుంది పాపం.
ఏం కాదు, అలవాటు అయిపోతుంది.
ఏం కదా, అలవాటు అయిపోతుందా? సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా మమ్మీతో Eating Challenge చేసిన, మా మమ్మీ విన్ అయిపోయింది. నాకు ఎట్లనే పనిష్మెంట్ ఇచ్చేసింది. స్టార్టింగ్లో నన్ను నేనే గెలుస్తా చూడు అని అన్నట్టే గెలిచింది. సో ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే నాకు పనిష్మెంట్ ఇచ్చేసింది కాబట్టి ఇప్పుడు మనం కామెంట్స్ అయితే రీడ్ చేసేద్దాం, ఓకేనా?
ఓకే.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కామెంట్స్ రీడ్ చేసేద్దాం. ఫస్ట్ కామెంట్ వచ్చేసి కల్పన, హాయ్ అక్క, I will daily watch your videos, say hi to me, my name is Roopa. Hi రూపక్క, hi చెప్పు.
హాయ్.
సెకండ్ కామెంట్ వచ్చేసి రవికుమార్, మీ ఇద్దరు క్యూట్గానే ఉన్నారు బుజ్జులు. <laughs> Thank you అండి, thank you so much. Third comment వచ్చేసి సాహితీ క్రియేటివిటీ థింగ్స్, మీ చెల్లికి బాగుండాలి అండ్ మీరు మళ్ళీ వీడియోస్ కంటిన్యూ చేయాలి, వెయిటింగ్ అంట. Thank you అండి, thank you so much. మళ్ళీ ఖచ్చితంగా మా చెల్లికి తగ్గిన తర్వాత Food Challenge అయితే ఖచ్చితంగా చేస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయండి. లాస్ట్ టైం అయితే మా మమ్మీతోటి Food Challenge చేసిన, ఇప్పుడైతే ఈ మమ్మీతోటి Food Challenge చేసిన. ఎలా ఉందో కామెంట్ చేసి ఖచ్చితంగా చెప్పండి. కానీ ఈ రోజు మాత్రం మా మమ్మీ ఒక రేంజ్లో తిన్నది, అసలు అన్ఎక్స్పెక్టెడ్. మా మమ్మీ ఏదైనా తప్పు మాట్లాడింటే క్షమించండి నన్ను. Thank you so much guys, మమ్మల్ని ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేది, ఫస్ట్ మీరే చూసేయచ్చు. Thank you for watching my video. See the next video. Bye.
Bye bye.